హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను నాటుకోడి కూర వండుతున్నానండి. ఇది నాటుకోడి తోటి వండుతున్నాం. ఇవి కట్ చేయించుకొచ్చినాము నాటుకోడి. అంతా కడిగేసి పెట్టుకున్నాం. మంచిగా పసుపు వేసి కడిగి ఇచ్చిండు ఆయన. మళ్ళీ మేము కడుక్కున్నాం. కానీ స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నా చూడండి. ఇప్పుడు అన్ని గరం మసాలా, ఇలాచీ, లవంగాలు, చెక్క నేను అట్లా వేస్తానండి. పోపుకి వేస్తా. వేసిన తర్వాత అది వేడి అయినాక మంచిగా వేసేసి ఉల్లిగడ్డలు వేసుకుంటాం. ఈ ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, పసుపు ఇవన్నీ కావాల్సినవి. లవంగాలు, చెక్క, ఇలాచీలు రెండు దంచి కొంచెం మామూలుగా దొడ్డు బొడ్డు దంచి ఇస్తాం అన్నట్టు పోపుకు. ఇక ఉల్లిగడ్డనండి, ఉల్లిగడ్డ వేసిన. ఉల్లిగడ్డ గోలిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ గిట్ట మేము వేసుకుంటాం తాలింపులో. ఉల్లిగడ్డ గోలినాక అల్లం ఎల్లిగడ్డ గిట్ట వేస్తే బాగుంటుంది. కొంతమంది ఏమో అందులోనే కలిపి గిట్ట చేస్తారు, ఉప్పు కారం అట్లా గిట్ట చేయొచ్చు అండి. ఈజీగానే ఉంటుంది అది గిట్ట. ఇట్లా ఒక రకం మేము ఇట్లా చేస్తే ఎక్కువ మట్టుకు. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసిన, ఉల్లిగడ్డ బాగా గోలినాక, గోలిన తర్వాతనే వేయాలండి. మొత్తం బాగా నూనెలో ఉడికిపోవాలి. చాలా ఈజీ అండి ఇది గిట. అది ఇగో పసుపు ఇవన్నీ వేసుకోవాలి ఇంట్లోనే. పుదీనా, కొంచెం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేస్తే ఏంటంటే నీసు వాసన రాదు. ఇవన్నీ వేస్తే బాగుంటుంది. కర్రీ గిట్ట మంచిగా టేస్ట్ అవుతుంది. ఈ చికెన్ బాగుంటలేదని ఇట్లా తెచ్చిండండి మా బాబు. ఇగో నాటుకోడి కూర కడిగి పెట్టుకున్న. కోడిని తీసుకొని కట్ చేయించుకొచ్చిండు. చికెను తింటే మంచిగా ఉంటలేదని అప్పట్లాగా ఇది ఇగో ఇట్లా కడిగేసి మంచిగా కడిగినాక వాళ్ళు గిట్ట కడిగిచ్చిర్రండి. కాల్చి పసుపు రుద్ది కడిగిచ్చిర్రు. మళ్ళీ మనం గిట్ట ఒకసారి కడుక్కోవాలి, రెండు సార్లు అయినా కడిగి. ఇగో ఇప్పుడు ఆ ఉల్లిగడ్డ గిట్ట అన్నీ గోలిన తర్వాత కూర వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూర నాటుకోడి కూర, ఊరు కోడి అంటాము, నాటుకోడి అంటాము మేము. ఇది చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. ఇది ఈ చికెన్ కంటే ఇది చాలా బాగుంటుంది.
కొంచెం ఇట్లనే గోలాలనండి. గోలినాక కొంచెం సేపు మూత పెట్టినాక తీసేసి కొంచెం నూనెలో ఉడికిపోతుంది. ఉడికిన తర్వాతనే కారం వేసుకోవాలి. నేను నూనెలో ఉడికినాక వేస్తానండి. ఈ స్పూన్ తోటి ఒక 3 స్పూన్లు వేసిన, తక్కువ పడితే వేసుకోవచ్చు అని ఫుల్గా 3 స్పూన్లు వేసినానండి. ఒక స్పూన్ సగము సాల్ట్ వేసిన. ఇగో ఇప్పుడు 3 స్పూన్లు వేస్తున్నా. మళ్ళీ కారం ఎక్కువ అయిందని అనుకుంటారు, కారం తక్కువ తినే వాళ్ళు అయితే తక్కువ వేసుకోండి. ఇగో స్పూన్ సగము సాల్ట్, 3 స్పూన్లు కారం వేసిన. ఇది మంచిగా కలిపేసి మూత పెట్టాలి కొంచెం సేపు. దానికంటే ఇది చాలా బాగుంటుందండి, చికెన్ కంటే నాటుకోడి కూర ఎంత బాగుంటుందో ఇది. చిన్నప్పుడు చికెన్ అనేది ఉండేది కాదండి, నాటుకోళ్ళే ఉండేది అప్పట్లో. ఇంట్లోనే పెంచుకొని ఎవరైనా చుట్టాలు వచ్చినా కోసేవాళ్ళం నాటుకోడిని, అట్లా వండుకొని తినేవాళ్ళం అప్పట్లో. కొంచెం సేపు నూనెలో మంచిగా ఉడకాలండి. కారం గిట్ట వేసినాక మంచిగా పట్టాలి ముక్కకు. ఉప్పు కారం అంతా మంచిగా పట్టినాక ఇట్లా మూత తీసుకొని చూడాలి. చూసి కలిపేసి వాటర్ పోసుకోవాలండి. వాటర్ ఏంటంటే ఇది చికెన్ అంటే తొందరగా ఉడికిపోతుంది, కానీ ఇది నాటుకోడి ఉడకదండి. కొంచెం వాటరు ఒక చిన్న గ్లాస్ తోటి పోసిన, మీడియం సైజ్ గ్లాస్ తోటి. ఇక సూప్ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ పోసుకోవాలి. నేను మామూలుగానే పోసిన, ఎక్కువ పోయలేనండి. ఇది కేజీ బాగుందండి. ఇది ఊరుకోడి. చికెన్ అయితే 2 కేజీలు అయిన ఉంటుంది ఒకటే కోడి, కానీ ఇదేమో ఊరుకోడి కాబట్టి ఇది కేజీ బాగుంది. ఒక 4-5 విజిల్ అయినాక తీసినానండి. ఇది ఒక 4-5 విజిల్, ఒక 4 విజిల్ అయినాయి అనుకోండి. అయినాక ఇక మొత్తం మంచిగా ఉడికిపోయిందండి మెత్తగా. ఇప్పుడు ధనియాల పొడి, నేను ఏ మసాలా వేయలేనండి, ఖాళీ గరం మసాలా పౌడరే చిన్న స్పూన్ తోటి ఇంత వేసేసిన. ఇక నేను ఎక్కువ మసాలాలు తింటలేరు, పడతలేదండి ఇప్పుడు మా గిట. ఇదంతా కలిపేసుకోవాలి లాస్ట్లో. కలిపేసి కొంచెం సేపు స్టవ్ మీద ఉంచేసి అట్లనే కలిపేసి దించేసుకోవాలండి. ఇక ఉడికిపోయింది చూడండి, మెత్తగా ఉడికిపోయింది. ఒక 4 విజిల్లకే ఇట్లా ఇచ్చుకోపోయినట్టు అయింది చూడండి. మెత్తగా ఉడికింది, చాలా మెత్తగా ఉడికింది. మా ఇంట్లో మెత్తగానే ఉడకాలంటారండి, జర్ర గట్టిగా ఉంటే తినరు, ఉడకలేదంటారు. నేను మెత్తగానే ఉడికిస్తా. ఉడికిపోయింది చూడండి.
ఈజీగా అయిపోతుందండి. ఇట్లా ఉప్పు కారం కలిపి గిట్లా పెట్టుకోవచ్చండి. అది వేరే టేస్ట్ ఉంటుంది, ఇది వేరే టేస్ట్ ఉంటుందండి. ఇట్లా చేస్తే నేను టమాటాలు గిట్ల ఏమి వేయనండి, ఇట్లనే చేస్తా. ఇగో ఆ రోజు ఇగో బగారా రైస్ సండే రోజు అండి ఇది మా ఇంట్లో. బగారా రైస్, నాటుకోడి కూర. ఇది బగారా వండినుంటే నేను ఫిష్ గిట్ట చేసిన ఉంటే ఫిష్ ఇంకా చూపించాలి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీ అండి, ఇట్లా చేసి చూసుకోండి ఎంత బాగుంటుందో, మీకు బాగా నచ్చుతుందండి ఈ కర్రీ ఇది. అట్లా చేయండి మీరు గిట్ల ఇట్లనే చేయండి. ఇక నాటుకోడి కూర ఇది రెడీ అయిపోయిందండి.